ప్రకాష్, నీ పెళ్ళం నాకన్నా అందంగా ఉంటుంది కదా, why you are running after me?
Oh come on man, నీకు దానికి పోలిక. She's okay looking, చూడడానికి బాగానే ఉంటుంది, కానీ షీస్ గాట్ ప్రాబ్లమ్స్. తను she's completely vegetarian, she's sentimental fool. నేను తన వంకే చూడాలంట. What nonsense. నేను తనకే సొంతం కావాలంట. She's crazy man, <laughs> crazy. Hi Prakash. Hey, come on guys, come on come on come on. Hey cute doggy. You know what, మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు, చాలా విశ్వాసం గలడు. నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినివ్వడు. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు. Secret agent. ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తా. Come on dog, cute dog, you want biscuit? Catch.
అనిత మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే behave yourself.
Anitha, congratulations, మీ రిపోర్ట్ వచ్చింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
Thank you doctor, thank you.
Hello, ఏంటండి అక్కడ ఫంక్షన్కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్లోనే కూర్చున్నారు?
Shanti చెప్పు. సారీ శాంతి, అనుకోకుండా ఆర్టీఓస్తో నాకు మీటింగ్ పడింది. నేను ఫంక్షన్ రావడం కుదరదు, నువ్వు వెళ్ళరా.
ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్గా ఫంక్షన్కి వచ్చేయండి.
అలాగే.
Anitha, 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 Anitha. ఏయ్, మొగుణ్ణి కొట్టించిన వీరవనిత, ఏం చేస్తున్నావే?
ప్రకాష్, ఏమైంది?
ఏమైందా? నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చాను తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు వాగుతాను.
నేనేం చేశానండి?
ఏం యాక్టింగ్ చేస్తుందండి. ఏయ్, నువ్వు నువ్వు ఆ విజయ్ గారితో నన్ను కొట్టించలేదు?
ఏంటి మీరు మాట్లాడేది?
నా లైఫ్ నా ఇష్టం, నాకెంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, అడగడానికి నువ్వెవరు, కొట్టడానికి వాడెవడు? అయినా నాకు తెలియగడుతాను, నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు, నాకు ఆడ ఫ్రెండ్స్ ఉండకూడదా? తప్ప?
మీరు చేస్తున్న చెడు స్నేహాలు ఖచ్చితంగా తప్పే.
ఓహో, అందుకే నన్ను కొట్టించావన్నమాట.
అయ్యో, నేను కొట్టించడం ఏంటండి? నాకేం తెలీదు. నేను హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేశారు. మనకి బిడ్డ పుట్టబోతుందనే గుడ్ న్యూస్ మీకు మీకు చెప్తామని వెయిట్ చేస్తున్నాను.
No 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 no, మనకు కాదు, బిడ్డ పుట్టబోయేది నీకు. నీకు.
ఏంటండి అలా అంటారు?
ఎస్, నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు, ఆ విజయ్ గాడు.
ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా? ఏయ్, ఏమిటో ఊరికే నోరు పారేసుకుంటున్నావు? నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే వెళ్ళు, వెళ్ళు, వెళ్ళి వాడితో కులుకు. దొంగ వేషాలు వేయద్దు. ఇంకోసారి ఇంట్లో అడుగు పెట్టావు పో.
నువ్వు నన్ను వెళ్ళమంటాం కాదు, నేనే నీతో ఉండను. ఇన్నాళ్ళు విజయ్ బాధపడతాడేమోనని నువ్వెన్ని వెధవేషాలేసినా భరించాను, సహించాను. కానీ ఈ రోజు దేవుళ్ళంటి విజయ్కి నాకు మధ్య అక్రమ సంబంధం అంటగట్టాక కూడా నీతో కలిసి ఉండటం నా వల్ల కాదు. వెళ్తున్నాను, గుడ్ బై.
అలాగే, ఇప్పుడే చెప్తానండి.
సుబ్బారావు గారు, నేను మీటింగ్ బయలుదేరుతాను.
సార్, ఆడిటర్ గారు ఫోన్ చేశారు. ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట. మీటింగ్ రేపటికి పోస్ట్ పోన్ చేశామని చెప్పమన్నారు.
ఓకే సరే, నేను ఇంటికి వెళ్తాను.
ఏం డ్రైవర్ బాబు, కారులోంచి అమ్మ స్పీడ్ గా దిగారు. మీకంటే స్పీడ్ గా అమ్మగారు లోపలికి వెళ్ళారు. ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారం చల్లడానికా?
హలో మిస్టర్, పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చొద్దు.
ఓహో
వంటవాడి వంటవాడి రేంజ్ లోనే ఉండు.
రే, నువ్వు డ్రైవర్ ఏమో కానీ నేను వంటోండి కాదురా, ఈ ఇంటోండి. ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా.
ఓహో, వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు, టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే.
ఇది వంటటానికి టచ్ రా, టైటానిక్ టచ్, టైటానిక్.
ఇప్పుడు ఏంటి లాభం ఏమిటి తల్లి? నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్రతోలి పిల్ల నీ కొంప ముంచుతుంది అని. నా మాట విన్నావా? వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి పారేశావు. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. కౌగిలింత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు. అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో.
మీ ఆయన లేవగానే నిలదీసి అడుగు. ఏడిస్తే మగాళ్ళు లొంగరు, ఎదిరించాలి. అప్పుడే మన దారిలోకి వస్తారు. అర్థమైందా?
అమ్మగారు, ఐడియా గొప్పగానే ఉంది కానీ లోగడ ఇలాగే అనుకుని మా ఆవిడ నన్ను ఎదిరిస్తే గోప గుయ్యం అనిపించి విడాకులు ఇచ్చేశాను. టోటల్గా మ్యాటర్ రివర్స్ అయిపోతాం, ఆలోచించండి.
షటప్, నీ పని నువ్వు చూసుకో.
నేను అదే అంటున్నాను అమ్మగారు, ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే, లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోద్ది.
Shanti, coffee. Good morning. Sorry Shanti, రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు. ఇంకా లేపడం ఎందుకులే అని నేను పడుకుని పోయాను. నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది.
ఎందుకు లేట్ అవదు? ఆడిటర్స్తో మీటింగ్ కదా, ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ మినిట్లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది.
అయినా పాపం మీరు ఫంక్షన్కి రాలేకపోయారు. ఓ, వర్షం వచ్చింది కదా, వర్షంలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా. ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఇరుక్కుపోయి ఉంటారు.
ఏమిటి శాంతి, ఏమిటి అర్థం లేని మాటలు?
మీ నడి రోడ్డు భాగవతం చూశానులేండి.
ఓ అదే, పాపం అనిత రాత్రి వాళ్ళ ఆయనతో గొడవపడి ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. సరిగ్గా అదే సమయానికి నాకు ఆడిటింగ్ క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్కి వద్దామని ఇంటికి వస్తుంటే దారిలో ఎదురుపడింది. తన బాధంతా చెప్పుకుంది. నేను ఓదార్స్తుంటే,
ఓదార్చాలంటే మరీ అంత గట్టిగా కౌగిలించుకుని ఓదార్చాలని నాకు తెలీదు.
ఏం శాంతి అలా మాట్లాడతావు?
అవునండి, నేను మాట్లాడింది తప్పే. ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్స్, మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి. అవన్నీ మీరు నాకు చెప్పవద్దు, నేను విన్నవద్దు.
అరే విజయ్, అంతా విన్నాను రా.
నాన్న విన్నావా?
దీనికి అంతటికి కారణం అనిత.
అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేయమంటావా?
శశ, అలా ఎందుకంటాను? మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్కి నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి.
లేదు నాన్న, ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగ్. పైగా నేను వాడి దగ్గరికి వెళ్ళటం అనితకి ఏమాత్రం ఇష్టం లేదు.
నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళి ఆవేశపడతావు, మళ్ళీ గొడవలు వస్తాయి. పెద్దవాడిని నేను ఉన్నాను కదా, ఎలా సగదిద్దారో నాకు వదిలేస్తాయి.